Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ ఏర్పాటైన వెంటనే కొలువుతీరిన కేసీఆర్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక పదవి దక్కించుకున్నారు స్టేషన్ ఘన్పూర్ మాజీ mla thatikonda rajaiah. కష్టకాలంలో వెళ్లిపోయిన వారిని తిరిగి చేర్చుకునే పనేలేదు. ఇది బీఆర్ఎస్ ఇప్పటి మాట. అధికారంలో ఉండగా ప్రతిపక్ష నేతలను ఎడాపెడా పార్టీలోకి తీసుకోవడంతో కారు కిక్కిరిసింది. ఓ దశలో జిల్లాకు మూడు గ్రూపులు, ఆరుగురు నాయకులుగా తయారైంది పరిస్థితి. దీంతోనే మొన్నటి ఎన్నికల్లో కొంత దెబ్బపడిందని కూడా భావించవచ్చు. ఇక గులాబీ పార్టీ ప్రతిపక్షంలోకి మారాక వలస నాయకులు ఒకరి వెంట ఒకరు తమ దారి తాము చూసుకుంటున్నారు. వీరిలో ఎంపీలు, ఎమ్మెల్యేల నుంచి మున్సిపల్ చైర్మన్లు కూడా ఉండటం గమనార్హం. బీఆర్ఎస్ వయా కాంగ్రెస్ తెలంగాణ ఏర్పాటైన వెంటనే కొలువుతీరిన కేసీఆర్ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కీలక పదవి దక్కించుకున్నారు స్టేషన్ ఘన్పూర్ మాజీ mla thatikonda rajaiah. స్వతహాగా వైద్యుడు కూడా అయిన ఆయనకు వైద్య ఆరోగ్య శాఖ దక్కింది. అయితే ఈ ముచ్చట ఎన్నాళ్లో సాగలేదు. rajaiah పనితీరు నచ్చని కేసీఆర్ అవినీతి ఆరోపణల పేరిట ఆయనను పక్కన పెట్టారు. rajaiah చిరకాల ప్రత్యర్థి కడియం శ్రీహరిని ఎంపీగా రాజీనామా చేయించి ఎమ్మెల్సీని చేసి డిప్యూటీ సీఎంను చేశారు. ఇక అప్పటినుంచి rajaiah ప్రాభవం తగ్గుముఖం పట్టింది. రెండువేల పద్దెనిమిదిలోనూ గెలిచినా ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. అయితే మహిళా సర్పంచ్కు వేధింపుల ఆరోపణలు సహా తరచూ వివాదాస్పద వ్యాఖ్యలతో తీవ్ర చర్చనీయాంశమయ్యారు. ఫలితంగా ఎన్నికల్లో టికెట్టు దక్కలేదు. rajaiah దీంతో పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. కానీ ఫలితాల అనంతరం బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కాంగ్రెస్ నుంచి పిలుపురాదు, కేసీఆర్ పిలవరు. బీఆర్ఎస్కు రాజీనామా చేసిన rajaiah కు కాంగ్రెస్ నుంచి పిలుపు రాలేదు. ఈలోపే ఆయన చిరకాల ప్రత్యర్థి కడియం శ్రీహరి కుమార్తెతో సహా కాంగ్రెస్లో చేరారు. ఏకంగా కుమార్తెకు ఎంపీ టికెట్టు తెచ్చుకున్నారు. దీంతో rajaiah ఎటూ కాకుండా పోయారు. అందుకే కేసీఆర్ పిలిస్తే బీఆర్ఎస్లో చేరిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కేసీఆర్ నుంచి ఆయనకు పిలుపు వెళ్లలేదు. వరంగల్ టికెట్టు వారికే, బీఆర్ఎస్ వరంగల్ లోక్సభ టికెట్టును పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నేతలకే ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ సహా టికెట్టు రేసులో ఉన్న ప్రధాన దళిత నేతలంతా వెళ్లిపోవటంతో అభ్యర్థి ఎంపిక క్లిష్టంగానే మారింది. అయితే కడియం కావ్యకు సరైన పోటీ రాజయ్యేనని, ఆయననే దింపాలని కొంతమంది నేతలు కేసీఆర్కు సూచిస్తున్నారు. అయితే చిన్న కారణాలతో పార్టీ మారిన రాజయ్యపై బీఆర్ఎస్ అధిష్ఠానానికి నమ్మకం లేకపోవటంతో కొత్త అభ్యర్థిని వెతికే పనిలో ఉన్నారు. వరంగల్ జిల్లా సీనియర్లతో పాటు పార్టీలోని ముఖ్యనేతలతో కొద్ది రోజులుగా కేసీఆర్ మంతనాలు జరుపుతున్నారు. ఉద్యమనేత పరంజ్యోతి, హనుమకొండ జడ్పీ చైర్పర్సన్ సుధీర్ కుమార్ తదితరుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో ఒకరిని ప్రకటించే అవకాశం ఉంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.